ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది good news. World Bank Amaravati రాజధాని అభివృద్ధికి రాబోయే 5 సంవత్సరాల్లో దాదాపు 60,000 కోట్ల రూపాయల రుణం ఇచ్చేందుకు అంగీకరించింది. గతంలో మనం పోయిన నెలలో కొన్ని వీడియోలు చేసుకున్నాం. అమరావతి రాజధానికి వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు వచ్చినప్పుడు చాలామంది పేటీఎం బ్యాచ్ అంతా కామెంట్లు చేశారు. అమరావతి అసలు అక్కడ రాజధాని లేదు, ముంపు ప్రాంతం, వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చూసి వెళ్ళిపోయారు, ఇక రుణం రాదు అని చెప్పేసి దాదాపుగా 18 కోట్లు ఖర్చు పెట్టి నెగిటివ్ ప్రచారం చేశారు. నేరుగా వరల్డ్ బ్యాంకు అధికారులకే లెటర్లు రాశారు. అయినా సరే వరల్డ్ బ్యాంకు అమరావతి రాజధానికి దాదాపు ఈ సంవత్సరమే 15,000 కోట్లు ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో వరల్డ్ బ్యాంకు ప్రతినిధులు సిఆర్డిఏ అధికారులతో ఎంఓయూ చేసుకోబోతున్నారు. ఆ ఎంఓయూ చేసుకున్న రోజే దాదాపుగా 3,750 కోట్లు రిలీజ్ చేసేందుకు అంగీకరించారు. ఇక డిసెంబర్ 1 నుంచి అమరావతి రాజధానిలో 24x7 పనులు చేసేందుకు లైటింగ్ కూడా సిద్ధం చేయాలని ఆదేశించారు. ఇప్పటికే కంపబీకే కార్యక్రమం 95% పూర్తయిపోయింది, ఇంకా కొంచెం అక్కడక్కడ మిగిలిపోయింది. ఇక వరల్డ్ బ్యాంకు అమరావతి రాజధానికి ప్రతి నెల 1,200 కోట్ల రూపాయలు ఇచ్చేందుకు ముందుకు వచ్చింది. ఒక్కసారి ఫండ్ ఫ్లో స్టార్ట్ అయితే అమరావతిలో రాజధానిలో పనులు శరవేగంగా పుంజుకునే అవకాశం ఉంది. ఇక ఇప్పటికే మనం చెప్పుకున్నాం, ఇండియాలోనే టాప్ లాయర్స్, సుప్రీంకోర్టులో హైకోర్టులో లాయర్స్తో ఏర్పాటైన కౌన్సిల్ బెంగళూరులో ఒక లా యూనివర్సిటీ ఏర్పాటు చేసింది. అలాంటి లా యూనివర్సిటీ, టాప్ లా యూనివర్సిటీల్లో ఒక లా యూనివర్సిటీని అమరావతిలో కూడా ఏర్పాటు చేసుకునేందుకు ఎంఓయు చేసుకోబోతున్నారు నెక్స్ట్ వీక్. మరో విషయం కూడా మనం చెప్పుకోవాలి, లులు గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో 12,000 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొచ్చింది. విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో ఇమీడియట్గా పెట్టుబడులు పెడుతున్నారు. అమరావతి రాజధానిలో భవిష్యత్తులో కూడా పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే మిగిలిపోయిన 3,500 ఎకరాలు కూడా రైతుల నుంచి సేకరించి వారు కోరుకున్న చోట్లలోనే వారికి ప్లాట్లు ఇచ్చి అమరావతి పనులు శరవేగంగా ముందుకు నడిపించేందుకు ముఖ్యమంత్రి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ నిన్న కూడా ఒక ప్రకటన చేశారు. అమరావతి రాజధాని పనులు ఇక మీరు చూడాలంటే డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి ఇక చూడొచ్చు. శరవేగంగా అన్ని పనులు మొదలు కాబోతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో దుబాయ్కి చెందిన ఒక పెద్ద సంస్థ 26,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తూ ఉంది. చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆ చర్చల్లో కొంత పురోగతి వచ్చిన తర్వాత మనం ఒక వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.